అవును, హరిద్వారు, బద్రీనాథ్ అన్ని సేవలు చేస్తారు, ఋషికేశ్,
కేదార్నాథ్.
కేదార్నాథ్ అన్ని సేవ చేస్తారు. అన్ని సేవ చేస్తున్నారు దేనికోసం? దేవుని కోసమే కదా.
అవును.
ఇప్పుడు ఈడ చేస్తాండేదేం మనం? ఆ సేవ వల్ల నీకు దేవుడు తెలుస్తాడా? దీని వల్ల కరెక్ట్గా దేవుడు తెలుస్తాడా?
దీనివల్లే.
వాళ్ళు అదే గొప్ప అనుకుంటారు.
ఇది దేవుడు గురించి నువ్వు ఇక్కడ విచారం చేస్తూ ఉంటే దీన్ని మనం ముందర పెడితే కూడా, ప్రజెంట్ ముందర చేస్తే కూడా దీన్ని అసలు వాళ్ళ చెవులో కూడా వేసుకోరు.
ఇది కరెక్ట్ అయిన మార్గం. కానీ ఇది ఇప్పుడు వరకు దాచిపెట్టి ఉండబడింది. ఇప్పుడు నాకు తెలిసినంత వరకు అంటే దేవుడి దగ్గరికి వెళ్ళి దేవుడి సేవ చేస్తే దేవుడు మనల్ని చూస్తాడు, మనకి ఏదో అనుగ్రహిస్తాడు, మనకేమో పాపాలు పోతాయి అన్నమాట. భగవద్గీతలో ఇంత డీప్గా ఇంత విషయం ఉందని చెప్పి మనకి మొదటి నుంచి కానీ ఇలాంటి క్లాసులు జరిగి ఉంటే ఈ పాటికి అందరూ అక్కడికి వెళ్ళకుండా ఇక్కడే ఉండేవాళ్ళు.
దాచిపెట్టబడలేదు.
అంటే నొక్కి వేయబడింది అంటాను నేను.
తెలుసుకోవడానికి ప్రయత్నించలేదు.
ఆ మాట చెప్పాలా.
అంటే చెప్పేవారు లేరు స్వామీజీ, చెప్పినా అది దారి వేరే విధంగా చెప్పకపోయారు.
చెప్పేవాళ్ళు లేరు కదా.
ఇప్పుడు ఒకటి చెప్తానండి, రాజమండ్రికి మీరు దగ్గర, నేను దగ్గర.
మేమే దగ్గర.
ఇద్దరు ఒక దగ్గర ఉన్నాం కాబట్టి ఇద్దరికి ఒకటే.
ఈ మధ్యలో నెల రోజులు పోయించారుగా. నేను ఎప్పుడు ఇక్కడ ఉండేవాడినే ఈ సరౌండింగ్స్లో, కానీ మీరు
రాజమండ్రి దగ్గర.
ఎక్కడైనా అక్కడ పోయి రావాల్సిందే. సరేలే, అయినా కూడా ఇప్పుడు నేను రాజమండ్రి వాడిని నేను, ఎందుకంటే రాజమండ్రిలో గోదావరి మాతలోనే కదా శరీరాన్ని విడిచిపెట్టాము అక్కడ. కాబట్టి రాజమండ్రి మీకంటే నాకు చాలా
దగ్గర.
ఇదే. సరే, ఇప్పుడు అదన్నీ ఉన్నాయండి. అంటే రాజమండ్రి నాకేంటంటే శృంగేరి పీఠాధిపతులైనటువంటి స్వామివారు భారతీ తీర్థానంద స్వామి వారు తిరుమల అంటే విజయయాత్ర వచ్చినప్పుడు తిరుమలలో వాళ్ళు అడిగారు, స్వామి వేద సదస్సు ఒక జాగాలో ఏర్పాటు చేద్దామని. వారు సలహా ఏమిచ్చారంటే రాజమహేంద్రవరంలో ఏర్పాటు చేయండి అని అన్నారు. రాజమహేంద్రవరం ఎందుకన్నారబ్బా అని నాకు డౌట్ వచ్చింది. నాకు అప్పుడు పెద్దగా తెలియదు.
రాజమండ్రినే
అదే అది.
రాజమండ్రి రాజమండ్రి.
సరే, మళ్ళీ మళ్ళీ నేను చిన్న చిన్నగా చిన్న చిన్నగా విచారించి మళ్ళీ తెలుసుకున్నాను అన్నమాట. అంటే రాజమహేంద్రవరము తత్వానికి పుట్టినిల్లు. అక్కడ మనకేంటంటే అన్ని దేశాల అన్ని వ్యవహారాలందరికంటే కూడా ఇప్పుడు మీరు ఎక్కడన్నా వేదాంతము ఇవేమన్నా జరుగుతుందంటే, ఎక్కడన్నా వేదాంతం జరుగుతుందంటే ఆడ చెప్తూ ఉండే వాళ్ళందరూ కూడా ఆ రాజమహేంద్రంలో ఉండేటువంటి వాళ్ళ దగ్గర శిష్యులుగా చేసుకుంటేనే వాళ్ళు ఉంటారు. ఎవడైనా సరే తీసుకోవచ్చు. అంటే వేదాంతం అంతా ఎక్కడి నుంచి పుట్టినిల్లు? రాజమహేంద్రవరం పుట్టినిల్లు.
ఇప్పుడు మనకు స్వామీజీ ఉన్నారు. స్వామీజీ వారిది ఎక్కడ?
భీమవరం.
రాజమండ్రి దగ్గర, ఏమో తెలియదు నాకు, అది అక్కడ దగ్గర.
భీమవరం.
రాణి నృసింహశాస్త్రుల వారు అని వారు అక్కడ ఉన్నారనమాట. వారి వద్దనే కంచిలో కూడా ఉండేటువంటి స్వామీజీ వారు అక్కడ వారు ఆస్థాన పండితులట. అంటే వేదాంతమును అక్కడ వెళ్ళి బోధించేటువంటి వారు అక్కడ, అంటే చర్చ జరిగేది. స్వామీజీ కూడా ఏదైనా విషయం ఉంటే కూడా ఇద్దరు మాట్లాడేవారట. చూడండి ఎంత ఇది ఉంటుందో.
కొత్తగా స్వామి కూడా అన్నవరం. కొత్తగా పీఠాధిపతి అయిన స్వామి కూడా అన్నవరం.
ఎక్కడన్నా కానీ అంతే. అదే ఇప్పుడు వారేమో టీటీడీలో వేద విద్య నేర్చుకున్నారు, సరే బాగానే ఉంది. శృంగేరి పీఠాధిపతుల వారు కూడా అక్కడ వాళ్ళే. అంటే ఏంటి, దానికి మూల స్థానం అక్కడ ఉంది. అది పరిస్థితి నేను చెప్తా ఉండేది. కాబట్టి వేదాంతం అనేటువంటిది ఎక్కడైనా ఉందని అంటే దానికి పుట్టినీళ్ళు అక్కడే. వాడందరూ ఎవడైనా సరే ఆటకొచ్చి ఆడుండే వాటికి లింక్ ఉంటుంది, అది ఏదో ఒక విధంగా లింక్ ఉంటుంది. అది పరిస్థితి అనమాట. వీళ్ళంతా ఇప్పుడు ఏమైపోయినారు, శబ్దానికి స్పర్శానికి హీరోలు హీరోయిన్లు మేకప్లు అయిపోయింది. ఈ టీవీ షోల్లో వీళ్ళు ఇట్లా వచ్చేసి పనికిరాని మాటలే, ఏం పనికొచ్చేది ఏమి ఉండవు. దానికి సంబంధించి దానికి అయిపోయింది. ఇప్పుడు ఇవంతా ఏమైనా వచ్చేసిందా లేదా ఇక్కడ? ఇంద్రియాత్మవాదం వచ్చిందా లేదా ఇక్కడ? కాబట్టి ఈ ఇంద్రియాత్మవాదములలో పడిపోయి ఇదే సత్యం అనేట్లుగా ఉన్నారు. దేవుడు అని అంటారు, ఒప్పుకుందాం, దేవుడు అని అంటారు. నిజంగా దేవుడని వాళ్ళకి తెలిస్తే అప్పుడు దీన్ని విడిచిపెట్టి మళ్ళీ దానికి పోవాలిగా, ప్రిఫరెన్స్ దానికి కదా ఇవ్వాలా. కానీ ఇస్తారా? పైకి అంటారు, పైకి ఊరికే ఊరికే పైకి అట్లా అనడం. తిరుమలలో వెంకటేశ్వర స్వామికి కూడా మేము కిరీటం చేపించినామండి, ఖడ్గం. వెంకటేశ్వర స్వామి ఖడ్గం అవసరమా ఇప్పుడు చెప్పండి? అందులో వజ్రాల ఖడ్గం, ఆయన ఏం చేస్తాడు? ఇట్లాంటివన్నీ సమర్పిస్తారు. అయితే డబ్బులు ఉన్నాయి కాబట్టి వాళ్ళు సమర్పించిన ఏదో ఒకటి చేయనియండి, మంచిదే. దానికి సరిపోయే పుణ్యం ఏదో వాళ్ళకు వస్తుంది, కాదని చెప్పట్లేదు. వీళ్ళు కూడా వెళ్తారు, సేవ చేస్తారు, బాగానే ఉంది. అయితే ఆడదేవుని దగ్గర పోయి సేవ చేస్తారు కానీ విచారణకి రారు. ఎందుకంటే వాళ్ళ దృష్టిలో అదే దేవుడు, వాళ్ళ దృష్టిలో అదే దేవుడు. దాని నుంచి ఇంకా పైకి పోలా, పైకి పోలా. అర్థమవుతుందా? కాబట్టి వాళ్ళు ఇప్పుడు ఇంద్రియాత్మవాదులు. అయితే దేవుడు అని అంటారు కానీ మనస్సు ఇంకా పరిపక్వత రాలేదు. సరే, ఇప్పుడు మనం ఏం చేయాలి? ఇప్పుడు మనం కూడా ఒకప్పుడు అక్కడ పోయి సేవ చేసి ఉంటాం.
వాళ్ళు అక్కడ నిలిచిపోయారు, ప్రయాణం చేస్తున్నాం, ఇప్పుడు వచ్చాం, అక్కడితో ఆగిపోయాం.
కొద్దిగా ముందుకు జరిగినాం. సరే, ఇప్పుడు మన మనస్సులో ఇప్పుడు దాన్ని చేయలేదే అనేటువంటి ఫీల్ ఉండకూడదుగా. ఫీల్ ఉండకూడదని అంటే ఇంద్రియాత్మవాదమును అధిగమించి ఇంకా నేను ముందుకు వెళ్తున్నాను అనేది ఏర్పడాల. ఇప్పుడు ఇంద్రియాలు ఆత్మని అంటున్నారు కదా, వాడిని అడుగుతున్నారు, ఏమయ్యా ఏ ఇంద్రియం ఆత్మ? ఏ ఇంద్రియం ఆత్మ? జ్ఞానేంద్రియాలు కన్నాత్మన, శ్రోత్రేంద్రియమాత్మన, చక్షురింద్రియమాత్మన, లేకపోతే రసనేంద్రియమాత్మన, ఘ్రాణేంద్రియమాత్మన, త్వగింద్రియమాత్మన, ఏ ఏ ఇంద్రియం ఆత్మ
ఏం
అంటే వాళ్ళు
అన్నీ అన్నీ అని చెప్పాలంటున్నారు.
సరే అన్నీ అని చెప్పినారు అనుకోండి, అన్నీ కలిపి అని అనుకో, అన్నీ కలిపి అని అంటే అవేమైపోతున్నాయి? ఆ ఇంద్రియాలు వీక్ అయిపోతున్నాయి లేదా?
అంతా
ఆ ఇంద్రియాలు వీక్ అయిపోతున్నాయి. వీక్ అయిపోయినప్పుడు ఆత్మ ఏమైపోతుంది?
అది కూడా అలాగే ఉంది.
ఆత్మ వీక్ అయిపోయిందిగా. ఇంకొంతమందికి ఏమవుతుందని అంటే ఒకనికి ఒక్కొక్క ఇంద్రియం పనిచేయకుండా అయిపోతుంది. ఇప్పుడు కండ్లు పనిచేయలేదేడా, ఇంకొకరికి చెవులు పనిచేయవు,
అప్పుడు
ఇంకొంతమందికి ఏంటంటే ఒకరికి కండ్లే ఉండవు,
ఆ,
ఒకడికి కండ్లే ఉండవు, ఇంకొకరికి చెవులే పనిచేయవు,
కాళ్ళు ఉండవు, చేతులు ఉండవు, సంథింగ్ సంథింగ్
ఇట్లా ఉన్నాయి కదా. ఇప్పుడు వాళ్ళు
ఆత్మలు లేని వాళ్ళు
అప్పుడు ఆత్మ లేనైపోయిందే కదా. అప్పుడు ఏమైపోయింది అంటే నువ్వు చెప్పింది ఏమైంది?
పోయింది.
తప్పయింది అక్కడ.
తప్పైందిగా. కాబట్టి ఆత్మ ఈ ఇంద్రియాత్మవాదం అనేటువంటిది తప్పు. అంటే ఇంద్రియములు వేరే దేనిపైన ఆధారపడి పనిచేస్తున్నాయి అంటే ఆత్మ అనేది వేరే ఉంది. వచ్చిందా? అంటే ఇప్పుడు మనం ఏం చేయాలి? ఇంద్రియాలపైనే పడి ఎంతసేపు పడి ఇంద్రియాల ఆత్మ అని అందుకే కదా ముందుకు పోతున్నాం, ఇంద్రియాలకు సంబంధించి కదా పట్టుకొని ఉన్నాం. అంటే ఇప్పుడు ఏమవుతుంది, దీన్ని ఇప్పుడు మనం ఎందుకు విచారం చేస్తున్నామంటే ఇప్పుడు దాంట్లో నుంచి మనం బయటపడాలిగా.
బయటపడాలి.
సీతమ్మ తల్లి ఒకరొకరిని చూపించి
కాదు కాదు అని చెప్పింది.
పెట్టిందిగా, అట్లా మనం కూడా ఏం చేయాలా? చూసి దాన్ని వారగా పెట్టాలి. సో ఇప్పుడు ఇంద్రియాత్మవాదమైంది. సరే, ఈ ఇంద్రియాలంతా కూడా దేనిపైన నిలబడి ఉన్నాయి అంటే ప్రాణం. ఇంద్రియాల కంటే పెద్దది ప్రాణం. ఇప్పుడు ప్రాణం ఉంటేనే కదా బ్రతుకున్నాడు ప్రతి ఒక్కడు. ప్రాణం ఉంటే బ్రతుకున్నాడు కాబట్టి ప్రాణమే ఆత్మ, కరెక్టే కదా? ప్రాణమే ఆత్మ. కాబట్టి అందరూ ఏం చేస్తారు ఇప్పుడు? ప్రాణమునే ఆత్మ అని ఇప్పుడు దాన్ని ఏం చేశారు? ఇప్పుడు శ్వాస పైన ధ్యాస, శ్వాస మీద ధ్యాస పెట్టు.
ఒకరు వచ్చారు, నేను ఆఫీసులో పనిచేస్తుంటే ఆయన ఎవరో పత్రి వాళ్ళు ఎవరో వచ్చారట. వాళ్ళకు సంబంధించిన వాళ్ళు అంటే ఆయన శిష్యులు ఎవరు ఉన్నారట. వాళ్ళు కూర్చొని గమన కూర్చొని ఉండిపోతే పొద్దున్నే 9 గంటలకు టిఫిన్ చేసేసి కూర్చున్నారట. 12:30 అవుతా అంటే కూడా లేవలేదట. మళ్ళీ ఈయనొచ్చి పత్రి బాబా గారు వచ్చి, నాయన ఇంక చాలే లేవండి అని అంటే అప్పుడు వీళ్ళు లేచారంట. అంటే వీళ్ళు ఆత్మలో లయించిపోయినారట. లేచిన తర్వాత పత్రిజీ గారు ఉండి 2 రోజులు ఉండి వెళ్ళిపోయినారు. మళ్ళీ వీళ్ళు ఏం చేస్తున్నారంటే వచ్చి వ్యాపారం చేసుకుంటూ వాడిని ముంచుతూ వీడిని ముంచుతూ అన్నీ చేస్తున్నారన్నమాట. అది అంటే ఇప్పుడు ఏంటి, ఆత్మతత్వం తెలిస్తే ఎట్లుండాలా? ఆత్మతత్వ లక్షణాల ప్రకారం కదా ఉండాలా. ఇప్పుడు ప్రాణం పైన శ్వాస మీద ధ్యాస పెట్టినారు. శ్వాస మీద ధ్యాస పెడితే ప్రాణమే ఆత్మ, అంత నిలబెట్టి ఉండేది ప్రాణమే. ఏమయ్యా బాగానే ఉంది, ఒప్పుకుంటున్నాం. నా ప్రాణానికి బాగలేదు అంటారా? అంటారా?
అంటారు. నేను నీ ప్రాణం బాగలేదు.
నా ప్రాణానికి బాగలేదు అని అంటున్నావా, లేకపోతే నేను బాగలేదు అని అంటున్నావా?
ప్రాణం బాగలేదు.
నా ప్రాణానికి బాగలేదు, గమ్మునుంటారా నాయనా, నా ప్రాణం దెబ్బతింటుంది, నా ప్రాణం బాగలేదు అంటారా?
అంటారు.
అంటే ఇప్పుడు ప్రాణం ఏమైపోయింది?
ఆత్మ బాగలేకపోవడం అది జరుగుతుందంటే అది ఆత్మ కాదు కదా.
కాదు కదా. ప్రాణము ఆత్మ కాదు. పైగా వీళ్ళు ఏమంటారంటే ప్రాణం ఆత్మ అని ఎట్లా చెప్తారంటే, శరీరం అంతా కూడా నిద్రపోతుంది, ప్రాణం మాత్రమే నిద్రలో కూడా పనిచేస్తూ ఉంది.
పనిచేస్తుంది.
ప్రాణం నిద్రలో ఉంది కదా, ప్రాణం నిద్రలో కూడా ప్రాణం ఉంది అని వీళ్ళు చెప్తారు. కాబట్టి ప్రాణమే ఆత్మ. ఏమయ్యా బాగానే ఉంది, నిద్రలో కూడా ఉంది కదా ప్రాణము, నిన్ను నిద్రపోతా ఉండవు, దొంగలు పడి ఎత్తుకొని పోతుండరు, నీ ప్రాణం ఏం చేసింది, నీ ప్రాణం ఏం చేస్తుంది చూడు ఏం ఎట్లుందో.
మరి ప్రాణం ఏం చేస్తుంది?
అంటే ప్రాణం ఆత్మ కాదు. చూసారా? ఇంకేంటి ఆత్మ ఎందుకంటే ఇప్పుడు సకల జీవులు ప్రాణస్వరూపం అనేది అటుకు అయిపోయాయి, దాటిపోయాయి. దీన్ని నేను కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా టచ్ చేసుకుంటూ పోతున్నా నేను. ఇవి పెద్ద సిద్ధాంతాలు, ఇవి ఒకటొకటి సిద్ధాంతం అండి. ఇవి ఈ సిద్ధాంతాలు పెట్టుకొని మాట్లాడే వాళ్ళందరూ చాలా మంది ఇప్పుడు ప్రాణం పైన శ్వాస మీద ధ్యాస చేస్తున్నారే, వీళ్ళందరినీ చెప్పేసినట్లయిందిడా. ఎవడెవడు ప్రాణం పైన చేస్తా అంటాడో వాళ్ళందరినీ చెప్పినట్లయింది. యోగా చేసే వాళ్ళని కూడా చెప్పినట్లయింది. ఇక్కడ వస్తుంది ఇంకా యోగాచార బౌద్ధులు యోగాను గురించి కూడా వస్తుంది, ఉపాసకవాదులను కూడా వస్తుంది. సరే, దీని తర్వాత మనస్సే ఆత్మ. ఎందుకంటే ప్రాణాన్ని నిలబెట్టేది, ఇంద్రియాలను నిలబెట్టేది, శరీరాన్ని నిలబెట్టేది, అనుభవించేది అంతా ఏమిటి? మనస్సు. ఈ మనస్సే ఆత్మ.
అంతే కదా. మనసు కోసమే కదా ఇప్పుడు వీళ్ళందరూ చేస్తున్నారు. వీళ్ళందరూ చేస్తున్నది సంతోషంగా ఉండడం కోసమే కదా. ఒకరిని ముంచడము, తేల్చడము, రాజకీయాల్లోకి పోయి వాడిని అనగదొక్కడము, లేదా వీని లేపడము, ఏదో విధంగా చేసి కనిపించిన వాళ్ళందరినీ తీసుకొని పోయి లోపల వేయడం, ఏదో ఒక విధంగా కక్ష తీర్చుకోవడము చేస్తున్నాము అని అంటే, ఈ మనస్సును నిజంగా ఆత్మను గన మనం పట్టుకుంటే, ఆ ఆత్మ ఉంది, ఆత్మ నిజమైన దేవుడు అని అనుకుంటే, ఇప్పుడు ఈ మనసు చేసే పనులంతా ఏం చేస్తాం మనం? దానికి ప్రాధాన్యం ఉండదుగా, ప్రాధాన్యం ఉండదుగా, దాన్ని తగ్గించేసే పరిస్థితి ఉంటుంది. కానీ వీళ్ళు ఏం చేస్తారు?
దానికి ప్రాధాన్యత ఇస్తారు.
సమాజమే దేవాలయము, సమాజంలో ఉండే మనుషులే దేవుళ్ళు, ఆ దేవుళ్ళ సేవ మేము చేస్తుండేది.
మనుషులే దేవుళ్ళు.
కాబట్టి వీడేం చేశాడు? వీడు ఇంతకు ముందు దీంట్లో అంతా ముంచేశాడు. కాబట్టి వీడిని ఏం చేయాలి ఇప్పుడు మనం?
మనం కూడా మంచిగా.
పని చేయాలి.
వాడిని ఎత్తుకొని పోయి అరెస్ట్ చేయి, వాడిని ఎత్తుకొని పోయి అరెస్ట్ చేయి. ఏమయ్యా, 2014లో వాని మీద కేసు పెట్టారు. 2014లో కేసు పెడితే 2014లో మీరే కదా ఉన్నారు, 2019 వరకు మీరే కదా ఉన్నారు. అప్పుడు దానికి కోర్టుకు పోయినారు, అప్పుడు ఏదో చేశారు. ఆ కోర్టులో అప్పుడు 2014లోనే దాన్ని ఏదో కోర్టు చెప్పి దాన్ని గమన పెట్టినారు. అంటే 2014 నుంచి 19 వరకు గమనాన్ని ఉన్నారుగా మీరు. ఈ పొద్దు ఆ కేసుల్లో ఉన్నారు. ఇప్పుడు ఆ కేసుని ఇప్పుడు లేపి ఇప్పుడు దాన్ని ఎత్తుకొని పోయి అదంతా ఆక్రమించినారు, ఇది చేసినారు.
ఇప్పుడు పనిష్మెంట్.
ప్రజల సొత్తునంతా నాశనం చేసినారు. గవర్నమెంట్ సొత్తు అంటే ప్రజల సొత్తే కదా, ప్రజల సొత్తునే ప్రజలకు అన్యాయం చేసినారు. ఇప్పుడు ఏం చేయాలి మనం? ఇతను ఏం చేయాలి మీరే చెప్పండి. శిక్షించాలా? ఇప్పుడు ఎవరిని సంతృప్తి పరుస్తున్నారు ఇక్కడ? మనస్సును సంతృప్తిపరచుట, మనస్సును సంతృప్తిపరచుట కదా. ఈ లోకమంతా ఇప్పుడు దేన్ని బట్టి జరుగుతుంది?
మనసును బట్టే.
మనస్సు. అంటే ఇప్పుడు మనస్సే ఆత్మ. ఇప్పుడు దేవతలే, ప్రజలే దేవుళ్ళు. నేను దేవతారాధన చేస్తున్నా, దేవతారాధనే కదా చేస్తున్నది. ఇప్పుడు దేవతారాధన అంటే మేము ప్రజలు భగవంతుని సేవ చేయడమే. అన్యాయంగా చేస్తూ ఉండే వాళ్ళను మేము ఇప్పుడు శిక్షిస్తున్నాం, న్యాయంగా ఉండేటువంటి వాళ్ళందరినీ రక్షిస్తూ. చూడండి, ఇప్పుడు ఇంతకుముందు 3000 ఇస్తా ఉన్నారు, ఇప్పుడు మేము 4000 ఇస్తాం. ఇస్తామేమమ్మా? ఇస్తా ఉన్నాం. చూడండి ఎట్లా ఉంది ఇప్పుడు ఇదంతా. మంచిదే చెడ్డదే? ఇదే మంచిదే.
6000 కూడా ఇస్తాం.
అదే కదా స్వామి.
కాబట్టి ఇదంతా మనస్సు చేత ఆడే గేమ్. ఈ మనస్సే ఆత్మ. వాళ్ళు పైకి అనరండి, పైకి అనరు, కానీ ఉండేది అదే కదా చేస్తా ఉండేది. వాళ్ళని అడిగితే వాళ్ళు ఏమంటున్నారు, దేవుళ్ళు దేవునికి సంబంధించిన సేవ మేము ఇదే చేస్తున్నాము అని కదా అంటున్నది. నేను వాళ్ళను వీళ్ళను నేను అనట్లే, వీళ్ళు వచ్చినప్పుడు వాళ్ళని అంటారు, వాళ్ళు వచ్చినప్పుడు వీళ్ళని అంటారు, అంతే కదా చేస్తాండేది. మధ్యలో ఉండేవాళ్ళు మనమే.
పతనం.
బాగా బాగా చూస్తే నీట్గా అర్థమవుతుందండి, నీట్గా అర్థమవుతుంది. మానసిక ఆత్మవాదం, మనస్సు ఏ విధంగా నడిపిస్తూ ఉండేది అనేది చాలా బ్రహ్మాండంగా అర్థమవుతుంది. ఇది మానసిక ఆత్మవాదం, మనస్సు చేతనే ఇవన్నీ జరుగుతున్నాయి. వాళ్ళ ఉద్దేశం మనస్సే ఆత్మ అని. చూడండి ఎట్లా ఉందో. కాబట్టి ఈ మనస్సే ఆత్మ అని వీళ్ళు పట్టుకున్నారు. మనస్సు ఆత్మ అవుతుందా? మనస్సు ఏమవుతుందంటే, ఏమన్నా కొద్దిగా వచ్చి విసిగించినారనుకోండి, రే నా మనసు బాగలేదు ఇప్పుడు నువ్వు మాట్లాడద్దు, నా మనసు బాగలేదు, ఏమన్నా అన్నా ఉంటే నేను ఇప్పుడు
ఏమంటారు నాకే తెలియదు.
వికారంగా ఉంది నాకు.
అప్పుడు మనస్సు ఆత్మ అవుతుందా? కాదు. కాబట్టి మనస్సు ఆత్మ కాదు. మరి ఇంకేంటి ఆత్మ? ఇంకోటి ఏందో పైన ఉండి ఒకటి చెప్తాడు, బుద్ధి ఆత్మవాదం అనేది ఒకటి వస్తుంది, దాని గురించి మళ్ళీ కంటిన్యూ చేద్దాం. ఎందుకంటే 5-10 నిమిషాలు అయిపోయేది కాదు, రేపు మళ్ళీ దీన్ని కంటిన్యూ చేద్దాం. అంటే దీన్ని బట్టి ఏమర్థమైంది మనకు చూడండి.
అన్నీ పట్టుకొని రావాలి.
ఇవన్నీ చూసి ఇప్పుడు ఏం చేయాలంటే మన మనస్సులో వీటన్నింటిని చూసి, ఓ వీళ్ళందరూ ఈ ఈ స్థితిలో ఉన్నారు, వీళ్ళు ఈ ఈ స్థితిలో ఉన్నారు, ఇది వాళ్ళు వాళ్ళ మనస్సు వాళ్ళ బుద్ధి వాళ్ళ జ్ఞానం ఇంతవరకు ఉంది, అంతేగాని వాడు నిజమైన ఆత్మస్థితికి వాడు రాలేదు.
రాలేదు.
ఇప్పుడు నేనేం చేయాలి? వాడు లక్షలు సంపాదిస్తున్నాడు,
సంపాదించుకోండి.
వాడు లక్షలు సంపాదిస్తున్నాడు, నాకంటే వెనకాల చేరినాడు, నాకంటే వెనకాల చేరి నాకంటే తక్కువ కేటర్లో ఉండి ఎక్కువ సంపాదించి కార్లు పెట్టాడు, బిల్డింగులు కొనేశాడు, తిరుపతిలో ఒక బిల్డింగ్ కొట్టాడు, బెంగళూరులో ఒక బిల్డింగ్ కట్టాడు.
ఎక్కువ సంపాదిస్తున్నారు.
ఇవన్నీ వెనకాల పడుతుంది.
ఇప్పుడు పక్కలో మన చుట్టూ ఉండేవాళ్ళు అంటారు, ఎత్తి పొడుస్తుంటారు, వాడు ఎట్లున్నాడు చూడరా, నువ్వు ఎట్లున్నావు చూడరా అంటారు.
చూడు వాడెలా
ఇప్పుడు మన మనసులో కూడా చెయ్యి ఏంది మనం కూడా ఏం చేయొచ్చు. ఆఫీసులో కూడా వస్తారు, సార్ మీరు ఏం చేస్తున్నారు సార్, మీరు నేను చెప్పినట్లు విన్నాను సార్, వాళ్ళకు సపోర్ట్ ఏందో పెద్ద ఇదిగా.
అందరూ ఒకరికొకరు చెప్తారు.
అన్ని చేస్తుంటారు. అప్పుడు మనం ఏం చేయాలా? సరేలే ఆలోచన చేద్దామా
చెప్పరు.
అని అనుకున్నామా అని అనుకుండే అవకాశాలు వస్తాయి, అని అనుకుండే అవకాశాలు వస్తాయి. అప్పుడు మన నిర్ణయం ఏమవుతుందంటే, ఇది బాగా విచారణ చేసి ఉంటే, మన మనస్సుకు బాగా పట్టి ఉంటే అప్పుడేమవుతుంది,
దృఢంగా ఉండాలి.
వాళ్ళ స్థితి అది, వాళ్ళకుండే వివేకం అంతే, కాబట్టి వాళ్ళు చేసుకుంటారు. మీరు అన్నట్లుగా వెనకాల వాళ్ళు వేసుకుంటున్నారు, వెనకాల ఏం వేసుకుంటాండి అది మూట వేసుకుంటారు.
మూట
ఏడు అనుకుంటున్నారు కానీ వీడెందో నేను సంపాదించినానని అనుకుంటున్నాడు, కానీ నిజంగా ఇది కాదు, వెనకాల వేసుకుంటున్నాడు.
అది కరెక్ట్ కాదు, మనకి పోవాలి.
కాబట్టి
వాడు పూర్తి కర్మ సంపాదిస్తున్నాడు.
అది అది తర్వాత తర్వాత తెలుస్తుంది, నాకు అదంతా అవసరం లేదు అని మనం దృఢ నిశ్చయంగా ఉండి వికారం చెందకుండా ఉండే దానికి ఇది అర్థమవుతుందా? ఆత్మాన్వేషణ విచారణ అనేది ఇందుకు. లేకపోతే ఏమవుతుందంటే మనం పోయినప్పుడంతా ఈ భావాలన్నీ కలిగిపోయి మనం పతనమవుతాము. పతనం కాకుండా ఉండేటందుకు సన్మార్గంలో, అంటే మనం సక్రమైన మార్గంలో వెళుతూ నిశ్చయమైనటువంటి స్థితికి వెళ్ళుట కొరకు. ఆచార్యులు వారు చూడండి, చిన్న మాటలో చెప్తే మనం అది ఆచార్యులు అంటే సరే. ఓ ఓ
కృతజ్ఞత, కృతజ్ఞత అన్నారు. కృతజ్ఞత, కృతజ్ఞత అన్నారు.
కృతజ్ఞత అంటే
కృతజ్ఞత అంటే మనం గ్రాటిట్యూడ్ అంటాము. కృతజ్ఞత అంటే మర్చిపోవడం చేసిన దాన్ని అంటున్నారు.
నాకు మర్చిపోవడం కాదు,
దానివల్ల పాపం
అవును, కృతజ్ఞత. కృతజ్ఞత అంటే ఏంటి? ఇప్పుడు వేదాంతము గురువు ఈశ్వరుడు ఉన్నారు.
చేసిన దానికి
వేదాంతము గురువు ఈశ్వరుడు వాళ్ళ అనుగ్రహం చేతనే కదా ఇవన్నీ తెలుసుకుంటున్నాం. ఇవి తెలుసుకోం కదా మనం ముందుకెళ్ళాలి. అప్పుడు ఆ వేదాంతాన్ని, ఈశ్వరుణ్ణి, గురువుని
మనం కృతజ్ఞతతో ఆరాధించాలి.
ఆరాధించుట అంటే పూలేయడమా?
అలా కాదండి, అంటే మనకి ఈ విజ్ఞానం ఇచ్చినందుకు మనం
కృతజ్ఞత తెలుపు.
ఎవరెవరి స్థాయిలో దేని దేనికి ఎప్పుడెప్పుడు ఎలా చేయాలనో అలా చేయాలి.
చేయాలి.
అది పూజ, అది పూజ. అంతేగాని ఇప్పుడు కృష్ణస్వామి ఉన్నాడు, కృష్ణస్వామిని పూలతో ఒక టన్ను పూలు తెచ్చి మేము అలంకారం చేసేస్తాము.
అదే
ఓకే, టన్ను పూలతో అలంకారం చేస్తావు, ఎంతసేపు ఉంటాయి ఆ టన్ను పూలు?
ఒక పూట అంతా ఉంటాయి, ఒక పూట ఉంటాయి.
ఎలా
అబ్బా అమ్మ అంటే 24 గంటలు అంతేనా? 24 గంటలు కూడా దేనికి ఉపయోగపడింది అది?
అలంకారానికి.
ఆకర్షణ, రూపాలంకారం అంతే. ఏమన్నా ఉందా? కృష్ణస్వామి ఏమన్నా చెప్పినాడు అట్లా చేయమని? ఎక్కడైనా పుష్పాభిషేకం చేయమని చెప్పి వేదమంతా గాలిస్తే కూడా, వేదమంతా గాలించి జల్లెడ పెడితే ఈ పుష్పయాగం అనేటువంటి మాట లేదన్నారు స్వామీజీ.
పుష్పం అనేది మన మనస్సే మనం అక్కడ పెట్టమని అర్థం అక్కడ.
చూడండి ఎట్లా ఉందో, పుష్పయాగం అనేది లేదు, మరి వీళ్ళు ఎంతో చేసుకుంటున్నారు, దాన్ని మనం చెప్తే ఏమవుతుంది అని అన్నారు. కాబట్టి కృతజ్ఞతను తెలియజేసే విధానం ఏమిటి? అందుకే ఇప్పుడు భగవద్గీతలో ఇప్పుడు అక్కడ అదే వస్తూ ఉండేది. ఇప్పుడు భగవద్గీతలో ఈరోజు దాని గురించి కొద్దిగా మళ్ళీ కొద్దిగా నేను దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయాలని అనుకున్నాను, అది మళ్ళీ చేసుకుంటాం.
మేడం గారు కృతజ్ఞత అని అంటే ఏంటి అడిగారు.
కృతజ్ఞత అంటే ఇప్పుడు గురువు, ఈశ్వరుడు, వేదము ఉంటుంది కదా, వాటికి విలువనివ్వకుండా ఉండిపోవడం. వాటికి విలువనివ్వకుండా ఉండిపోతే అహంకారం. అహంకారం వాడికి జ్ఞానం అబ్బుతుంది, జ్ఞానం కలిగి ఏం చేస్తాడంటే విలువనివ్వకుండా ఉంటాడు. నేను ఆత్మస్వరూపమే అనే స్థితిలో ఉంటాడు, విలువనివ్వకుండా. అదేంది అది? అది కృతజ్ఞత. కృతజ్ఞత అయితే ఇప్పుడు విలువనివ్వాలన్నా వద్దా అంటే విలువని ఇవ్వాలి, గుర్తించినప్పుడు ఇవ్వాలి. గుర్తించే స్థితి లేనప్పుడు,
తెలియదు కాబట్టి
గుర్తించలేని స్థితిలో నువ్వు ఇవ్వకపోయినా దోషం లేదు.
మనం పర్వాలేదు.
గుర్తించే స్థితిలో ఖచ్చితంగా ఇవ్వాలి. అర్థమైంది అది? ఆత్మస్థితిలో పక్వమైనటువంటి పరిపూర్ణమైనటువంటి బ్రహ్మ సాక్షాత్కార స్థితిలో సర్వము ఆత్మేనన్నప్పుడు గురుర్నైవ శిష్య, గురువు లేడు శిష్యుడు లేడు, గురువే శిష్యుడు శిష్యుడే గురువాయే అనే స్థితిలో ఇంకేముంది? అప్పుడేముండవు, అప్పుడేం దోషాలు గీషాలు అంతా ఏముండవు. అంతవరకు మాత్రం ఇవి ఉంటాయి. ఓం తత్సత్. ఓం సర్వం శ్రీ సద్గురుచరణారవిందార్పణమస్తు. ఓం జై బోలో శ్రీకృష్ణ పరమాత్మకి జై, బోలో గీతా మాతా కి జై, బోలో భక్త మండలి కి. హర నమః పార్వతీ పతయే. జై సీతారాం. హరి ఓం తత్సత్. ఓం హరి ఓం హరి ఓం హరి ఓం ఓం ఓం. ఇది ఆఫ్ చేసేయండి.